ఒక లెవెన్ ఇయర్స్ పిల్లవాడు మదర్స్ డేకి వాళ్ళ మదర్కి అద్భుతమైనటువంటి గిఫ్ట్ ఇస్తానని చెప్పాడు షీజ్ ఈగర్లీ వెయిటింగ్ మార్నింగ్ అయింది మదర్స్ డే కొడుకు గిఫ్ట్ ఇస్తాడని చెప్పేసి అని ఏమి ఇస్తాడో చూద్దామనుకొని తలుపు తీసింది చూసేసరికి ఆ పిల్లవాడు ఆత్మహత్య చేసుకుంటుంది అర్థం కాలేదు పక్కనే ఒక లెటర్ ఉంది ఒక లెటర్ రాసిపెట్టాడు ఆ లెటర్లో ఉన్నటువంటి అక్షరాలు ఏంటి అంటే అమ్మా ఈరోజుని నీ జీవితంలో ఒక అద్భుతమైనటువంటి సంతోషకరమైనటువంటి రోజుగా నేను ఈ క్షణం నుంచి నేను ఇస్తున్నాను మదర్స్ డే గిఫ్ట్గా వాహ్ ఎందుకు అంటే నువ్వెప్పుడు అంటుండే దాని నాతో నేను పుట్టినప్పటి నుంచి నీ సంతోషం పోయింది అని నేను పుట్టడం వల్లే నేను పుట్టిన తరువాతే నా తండ్రి నిన్ను వదిలేసి వెళ్ళిపోయాడు అని నయ్యి సంతోషమంతా నేను తీసేసుకున్నాను అని చెప్పి అమ్మ నువ్వెప్పుడు అంటుండేదానివి నన్ను చూస్తే నీకు కోపం వస్తుంది చిరాకు వస్తుంది నన్ను ప్రేమగా దగ్గరికి తీసుకోలేను అని చాలాసార్లు నువ్వు నన్ను దూరంగా నెట్టేశావు కానీ అమ్మ నేను నిన్ను ఈ భూమి మీద అత్యంత ప్రేమపూర్వకమైనటువంటి తల్లివి నువ్వు నాకు ఐ ఎడోర్ యూ దట్ యు ఆర్ గ్రేట్ మౌ ఫర్ మీ నేను మీ జీవితంలో ఏదైనా ఒక గొప్ప గిఫ్ట్ ఇవ్వాలి అని నేను అనుకున్నానమ్మా నేను అనేవాడిని లేకపోతే ఈ క్షణం నుంచి నువ్వు సంతోషంగా ఉంటావు అనేటటువంటి ఆలోచన నాకు వచ్చి ఆ సంతోషకరమైనటువంటి నీ జీవితాన్ని ఇవ్వడం కోసం నేను ఈ లోకం విడిచిపెట్టి వెళ్ళిపోతున్నాను కానీ అమ్మ నేను స్వర్గంలో నుంచి చూస్తాను నువ్వు ఏదో ఒక రోజు నన్ను తలుచుకుంటావు ఏదో ఒక రోజు నన్ను దగ్గరికి తీసుకుంటావు నన్ను ముద్దు పెట్టుకుంటావు ఆ అనుభూతులన్నింటినీ కూడా నేను అనుభవిస్తాను నీ ఊహల్లో అది నేను స్వర్గం నుంచి నేను చూస్తాను ఐ లవ్ యు మా ఫరగ ఈ క్షణం నుంచి సంతోషాన్ని నీకు ఇచ్చి నేను వెళ్తున్నాను దిస్ ఈస్ గ్రేట్ గిఫ్ట్ టు మై మా పదాలతో చేశారు అని అంటే చనిపోవడానికి కూడా గట్టి కావాలండి నాగరాజు నీకు ఒక విషయం చెప్పనా మనం పుట్టినప్పటి నుంచి బిడ్డలు కన్న దగ్గర నుంచి ఇంట్లో ఏ చిన్న చిరాకు వచ్చినా ఇంట్లో ఏ విధమైనటువంటి పెయిన్ వచ్చినా దాన్ని ఫస్ట్ మనం చూపించేది పిల్లల మీద మనం అదృష్టవంతులమే కానీ పిల్లల ద్వారా మనకి దురదృష్టం వచ్చిందని చెప్పేసి అని పిల్లల్ని కొట్టడము తిట్టడము భార్యాభర్తల మధ్య వాళ్ళిద్దరికీ గొడవలు వస్తే ఆ గొడవలకి పిల్లలు ఏమాత్రం కారణం కాదు వాళ్ళ వ్యక్తిత్వాలు వాళ్ళ యొక్క జీవన విధానము వాళ్ళ మనసులో ఉన్నటువంటి భేద అభిప్రాయ భేదాలు ఏది ఏమైనా కావచ్చు వాళ్ళకి వాళ్ళు పడేటటువంటి గొడవల్లో కారకులు వాళ్ళ యొక్క చర్యలు వాళ్ళ యొక్క అస్తిత్వాలు వాళ్ళ యొక్క మనస్తత్వాలు వాళ్ళ యొక్క అటిట్యూడ్ వాటిల్ని ఏం చేస్తారు అనంటే తల్లి కానీ తండ్రి కాని తల్లి మీద కసి ఉందంటే తండ్రి బిడ్డల్ని కొట్టాడు తల్లిని కార్నర్ చేసి తల్లిని తిట్టుకుంటూ తల్లిని ద్వేషిస్తూ ఆ ద్వేషాన్ని తల్లి తల్లితో పాటు బిడ్డల మీద చూపిస్తాడు అలాగే తల్లి కూడా తండ్రి కొట్టినా తిట్టినా తాగబోతైనా ఏమైనా తల్లిని తిట్టేసి వెళ్లిపోయాడు అనగానే ఇమ్మీడియట్గా గా తల్లి ఏం చేస్తుంది అని అంటే ఆ కోపాన్ని ఎదురుగుండా ఉన్నటువంటి బిడ్డ మీద చూపించేస్తుంది ఆ బిడ్డ ఒక దంటి నెలల పిల్లవాడవని ఐదేళ్ల పిల్లవాడావని పదేళ్ల పిల్ల ఆడావని ఇరవై ఏళ్ల పిల్లవాడవని దాన్ని ఎలా రిసీవ్ చేసుకుంటారు అనేది మాత్రము ఈ ఇద్దరిలో ఉన్నటువంటి ఏ ఒక్కళ్ళకి కూడా అవగాహన ఉండదు రాసి ఒక్కసారి ఈ తల్లిదండ్రులను అందరినీ అడిగి చూడమని వాళ్ళ పిల్లల్లో ఏ పిల్లల్ని ఏదో ఒక క్షణంలో ఆ పేరెంట్స్ వాళ్ళ పిల్లల పట్ల చూపించేటటువంటి ఇలాంటి దాష్టికమైనటువంటి చర్యల వల్ల ప్రీ టీనేజ్ ప్రీ టీనేజ్ ఇన్ ద సెన్స్ టెన్ ఇయర్స్ నుంచి సిక్స్టీన్ ఇయర్స్ లోపి చాలా మంది పిల్లలు ఏదో ఒక రోజు ఆత్మహత్యకి పాల్పడే ఉంటారు ఎందుకు అనంటే నా వల్ల నా తల్లిదండ్రులకి సుఖం లేదు నేనంటే నా తల్లిదండ్రులకి ప్రేమ లేదు నేను ఉండడం వల్లే వాళ్ళు నా వల్లనే వాళ్ళు ఇలా కొట్టుకు చేస్తున్నారు నేను చనిపోతే వాళ్ళు బాగుంటారేమోనని ఏదో ఒక రోజు ఇలాంటి సందర్భాలు వచ్చిన ప్రతి పిల్లలవాడు కూడా ఏదో ఒక రోజు ఆత్మహత్యకి పాల్పడే ఉండి ఉంటాడు బికాస్ వాస్తవం చెప్పనా నా జీవితంలో నేను కూడా ఫేస్ చేశాను విత్ మై చైల్డ్ ఒకనొక సందర్భంలో నేను పడే మానసిక క్షోభని నా కూతురు చూసి తను తర్వాత నా ఇంట్లో ఉన్న పని పిల్లతోటి చెప్పుకుంది నేను లేకపోతే మా అమ్మ చాలా హ్యాపీగా ఉంటుంది నా వల్లే మా అమ్మ ఇంతమంది ఏమి అంటున్నా ఈ ఇంట్లో ఎందుకు స్టికాన్ ఉంది అంటే కేవలము నా కోసము నేను బాగుండాలి నాకు ఒక కుటుంబం కావాలి అని ఇక్కడ ఉంది అదే నేను చనిపోతే మా అమ్మ చాలా హ్యాపీగా ఉంటుంది అని బై గాడ్స్ గ్రేస్ తను ఆ పని చేసేటప్పుడు నేనే తనని వెతుక్కుంటూ గట్టిగా అరిచేసరికి ఆ పని నుంచి విరమించుకొని వెనక్కి వచ్చేసింది దీనికి సాక్షులు నా స్నేహితులున్నారు కెమెరా సాక్షిగా చెప్తున్నారు వాళ్ళు చెప్తేనే నాకు తెలిసింది ఎలా అండి అసలు చూసుకుంటారా మనం అనుకుంటున్నాం నాగరాజు మనం అనుకుంటున్నాం ఫ్రీడమ్ ఇస్తున్నాం మనం మనము ఫ్రీడమ్ ఇవ్వడం లేదు వాళ్ళకి మనం డబ్బు ఇస్తున్నాము డబ్బుతోటి వాళ్ళకి కావలసినటువంటి వస్తువులు ఏర్పరుస్తున్నాము వాళ్ళకి కావలసినటువంటి స్కూల్ని ఏర్పరుస్తున్నాము వాళ్ళకి కావలసిన వెహికల్స్ వాహనాలు ఏర్ప ఏర్పరుస్తున్నాము వాళ్ళకి అవన్నీ కొని ఇస్తున్నాము తప్ప కన్న వాళ్ళ కోసం ప్రేమని మాత్రం మనం ఇవ్వడం